నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యమంటి ముచ్చట్లకి స్వాగతం. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. స్వాతి నిన్న ప్రార్థన నుంచి ఇంక ఇంటికి వచ్చేసింది. ఇంక ఇక్కడికి వచ్చేమన్నాం వడియాలు పట్టాలి కదా అనేసి. ఇంక తర్వాత దివ్య ఏమో వస్తా వస్తా డ్యూటీ నుంచి కారీలు తెచ్చిందండి. కారీలు అయితే చాలా ఇష్టం. ఇంకా మీకు తెలిసిందే కదా, కారీలు అంటే చాలా ఇష్టంగా తింటామని. ఇంకా చాలా ఇంకా అందరం ఎగబడి తినేసినట్టు తినేసాము. పాల ప్యాకెట్ అయిపోయింది అని అంటుంది ఝాన్సీ. ఇంకోటి తెప్పిద్దాం అనుకున్నాను, ఇంకా అంకుల్ లేరు. సరే ఇంకా ఒరిజినల్ వాయిస్ ఉంచుతున్నానండి. మా పిల్లలు ఇంటికాడ ఉంటే వాళ్ళు చూడండి ఎలా మాట్లాడుకుంటారో, ఎలా జోకులు వేస్తారో.
పాల ప్యాకెట్ లేదు, నాకు చాయ్ కూడా లేదు.
నేను ఇంకో ప్యాకెట్ తెప్పించినా.
తెప్పించడమే మరి నాన్నకే మరి వచ్చాక నాన్న.
అమ్మా అవునా?
టాబ్లెట్ల డబ్బాలో ఉంది కదా, అవి అయిపోయా అంటున్నాను.
నాకు తెలిసి బేకరీలో నూనెలో ఏపరమ్మ అయ్యి.
నూనెలో యాపరు.
బేకరీలాగా సెటకు పెడతారనుకుంటా.
బేక్ చేస్తారేమో.
ముంచునా? ముంచి ఇవ్వాలంటాడు. ఇడిగంటే ఇయ్యి.
పోలేద్దామా ఇప్పుడే అటే వెళ్ళిపోయి.
మరి రేపు సెలవు కదా నీకు.
నాకు సరదా.
మరి
కూకున్నాను.
అన్నం పెట్టేస్తానండి.
పొద్దున్న ఎన్ని గంటలకు వస్తా? నేను 4 గంటలు ఎత్తాను, పొయ్యి వెలిగిస్తాను, ఏంటి నీళ్ళు ఎడతాను, 5ంటికల్లా మిమ్మల్ని లేపుతాను,
ఆ, ఆ, అలా
7ంటికల్లా అంటే పెట్టేసుకుంటే ఎండ కాయకుండా ఉంటే పర్లేదు. మళ్ళీ లేట్ అయిందనుకో ఎండకి.
కాదండి, కొంచెం మబ్బు వేస్తుంది కొంచెం.
టమాటాలు అవి టమాటాలు కోసేసి ఉడికించండి.
అల్లం చెక్కేయండి ముందు. అల్లం చెక్కేసి మిక్సీ పచ్చిమిరపకాయలుని అల్లం కలిపి మిక్సీ చేసేస్తే ముద్ద ముద్ద చేసి బాక్స్లో పడేయండి. వడియాలకి తెప్పించానండి, వడియాలకి. రేపు వడియాల ప్రోగ్రామ్ మంది. పొద్దున్నే చీకటితో లెగిసి వడియాలు పెట్టాలి. అంకుల్ గారిని పొలాలకి వెళ్ళమంటే ఏమంటారు? బా అదిగో బా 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 దివ్యా ఉంటాయా? బా క్యారెట్ కడిగేస్తున్నాడు.
ఏమన్నా ఆకేస్తావా ఈ సంవత్సరం ఎట్టవా?
ఓకే,
చెక్కేస్తున్నారు ఇది చెక్కే వాళ్ళు అలాగా.
పై పైన చెక్కమ్మా, కండంతా తీసేస్తున్నావా?
ఎందుకు మళ్ళీ వేసుకుంటున్నావు తుక్కు? అయిపోయినా చెట్టు అయిపోయినా చెట్టు ఇంకాగా ఉల్లి బొల్లు వేసుకుంటున్నావు తుక్కు.
అదే ఎటువైపు చెయ్యి ఈ సైడ్ తిరుగుతుంది కదా.
ఆడు గంటకు ఒక క్యారెట్ తెచ్చేసి కడిగేసి పట్టుకుపోతున్నాడు. విన్నావా?
జర కొంచెం సార్లు.
పుదీనా కూడా మిక్సీ ఆడాలి.
అగో నీ కొడుకు చూడు, ఉప్పు పారబోసేస్తాడు.
ఆడు కొడుకు కాదు, పిడుగు.
పిడుగా.
ఆయన చూస్తే అందరూ హాడాలు పారిపోతారు.
నాకే హడలు వచ్చేస్తుంది.
నీ అమ్మ నీ అమ్మ అంటున్నాడు రా ఈ మధ్య.
బంగారు కొడుకండి.
ఏమంటున్నామా? నీ అమ్మ నీ అమ్మ. పొద్దుట ఆయన పేరు ఏం పేరు, బాబురావు అంకుల్ గారు బిస్కెట్ పెట్టమంటే పెట్టరా అంటే, నా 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 నాని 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 నేనే నేనే అంటున్నాడు. అలా పని చేయమంటారండి.
పని చేయడానికేనండి నేను పుట్టింది.
ఇష్టాలండి.
ఏంటి?
పని చేయడానికి.
ఇంటికి వస్తే అలాగా పని చేయమంటారండి.
మీ ఇంటికాడ ఉయ్యాలు ఊపుతున్నాడు అమ్మ మీ ఆయన.
మా ఆయన ఊపలేడండి, పిల్లలు ఉంటారు కాబట్టి. ఇక్కడికి వస్తే పడుకోవాలి కదండి. చెప్పండి పోనీ మీరు అందరూ కామెంట్ చేయండి ఫ్రెండ్. పుట్టింటికి వస్తే పడుకోవాలని చెప్పండి.
ఆహా.
ఇంట్లో పడుకుంటున్నారు చాలదేంటి?
పడుకోబెడతాడు పాప నువ్వు.
మీ ఆయన ఏమన్నాడో, నా పిల్లలు ఇద్దరు సుఖపెడేశారు మా సోదరుని.
బాగా సుఖపెట్టాడు ఆడైతే కన్నగాడు.
ఏమంటాడు అలా ఆయన చెప్పు.
నా పిల్లలు ఇద్దరు సుఖపెడేశారు మా ఆవిడ్ని, అసలు ఏడుపంటే తెలియదు వాళ్ళకి, ఎప్పుడు ఏడిపించరు అని అంటాడు. ఏడిపించలేదులేండి.
ఆడెళ్ళిపోయాడు, ఈడొచ్చాడు.
ఏడిపించలేదా? నోరు మూసుకో.
అక్క ఛాన్స్ అక్క, మీ వాడు నువ్వు ఇలా కదిలితే లేచి ఏడుస్తేవాడు కదా, పడుకొనే ఉండేవారు అక్క ఎప్పుడు.
అవును అయితే
ఏ ఆటం అన్నది తెలియదు వాళ్ళకి. వీడు మటుకు వాళ్ళ అమ్మని కాసు కూడా వెళ్ళించేవాడు కాదు.
వాళ్ళ అమ్మ అలాగా పడుకొని ఉంటది కాబట్టి వాళ్ళు పడుకొని ఉంటారు.
అదేంటి
మేము ఏడితే మా పిల్లలు ఏడుస్తారు. ఏమా మేము ఏడం కదా. అయిపోయాడమ్మా.
అక్కడ
వడియాలకి రెడీ చేస్తున్నారండి వీళ్ళు.
చిన్నోడైతే అసలు ఏడిసేది కాదు కదమ్మా అసలు. వీడు ఇంకా కొంచెం అల్లరి చేస్తున్నాడు కానీ
రేపు పొద్దున్న 5 రకాల వడియాలు మాకు. ఇంకో కొత్తిమీర, పుదీనా, బీట్రూట్,
కొత్తిమీర వేరు వేరా అన్నిట్లో ఉండదా?
అన్ని ఫ్లేవర్స్ వేరు.
అలాగంటే ఊరుకుంటారా? పంపేస్తారండి. మేము
ఆ? ఆ. ఏటమ్మా అన్నావు ఇప్పుడు చెప్పు.
చెప్పు చెప్పు స్టార్ట్ యాక్షన్
మా నాన్నంతా మంచి భర్త నీకు ఎక్కడ దొరుకుతాడు అంటున్నాను.
అవును, మీ నాన్నంట
5 గంటలకు లేస్తే 5 గంటలు లేచి ఏం అనకుండా వెళ్తాడా లేదా?
వెళ్తారు.
ఆ, మంచి కరెక్టే.
సైలెంట్ గా సాధు జీవి మా నాన్న.
మీ నాన్నంత మంచి భర్త,
అదే మా ఆయన అయితే రక్త కన్నీరు తెప్పిస్తాడు.
ఏం కాదు బామ్మ, మేము మంచి పిల్లలమే.
మంచి పిల్లలు మీరు కదా.
పిల్లలు అయితేనమ్మా నీకు మంచి పిల్లలే పుట్టారమ్మా. బయటకు ఒకసారి వెళ్ళి చూడు ఎలా ఉన్నారో పిల్లలు.
చాలా మంచి పిల్లలు మీరు.
నిజంగానమ్మా, నిజమే.
కొత్త కన్నీరు కాస్తున్నారు తల్లిదండ్రులు వెళ్ళి చూస్తే తెలుస్తుంది వెళ్ళి.
రక్త కన్నీరు తల్లిదండ్రులు నీకు తెలుసా?
ఉమ్.
మర్చిపోయినామా, మొన్న మా పక్క ఆవిడ అంటది చిన్నోడు వేడి నీళ్ళు ఎట్టమని ఏడుస్తుంది. వేడి నీళ్ళు ఎట్టను అని చెప్పేసి అన్నానని ఆవిడ అంటది. ఏ నువ్వు వేడి నీళ్ళు ఎట్టచ్చు కదా, పిల్ల ఏడుస్తుంది కదా అని అన్నదమ్మా. అలాగేనండి మాట ఎంత అసలు నేను చెప్పిన మాట అంటే మీరు వినేసారేంటి అన్నది. మేము విన్నామండి బాబు, మా అమ్మ ఎలా చెప్తే అలా చేసాము, ఇంకో ఎటు వచ్చి మా ఆయన విషయంలోనే వెళ్ళలేదండి అంటే అసలు ఆయన విషయంలో వెళ్ళలేదు కదా.
అంతే మరి.
కరెక్ట్గా చెప్పింది ఆవిడ.
అప్పుడే నాన్న అలాగే నువ్వు తెలుగు ఒప్పించి నాకు ఇప్పటికీ తలుచుకుంటే నవ్వుతుంది. నువ్వేం చెప్తే అదే చేశాను కదా నాన్న.
నిజంగా చేశాను కదరా అమ్మా, నిజం చెప్పమ్మ, చేశానా లేదా చెప్పమ్మ.
ఇంటర్ నేను బైపీసీ జాయిన్ అయ్యి డాక్టర్ చదువుతానంటే నువ్వేమో సివిక్స్లో జాయిన్ చేసావు, సిఈసిలో అదే చేశాను కదరానా, ఇది ఒకటే కదరా డిగ్రీ కాదు నేను
నేను అడిగిందని కానీ నేను అప్పుడు తెలుసుకోలేదు ఇది ఒకటే వినాలని.
డిగ్రీ చదవమంటే డిగ్రీ చదివాను కదా అంటే అక్కడ చదివే ఎట్టావు పెంట, అక్కడ చదివే ఎట్టావు పెంట అంటాడు ఆడ.
కానీ నిజమే, ఏ విషయంలో వినాలో ఆ విషయంలో వెళ్ళలేదు నేను నిజంగానే. అందుకైతే ఉందిరా
ఏ
పుల్లలంటాయి.
నీ మనవడా కాదు, నీ మనవడో నీ మనవరాలు పాడు చేస్తే మమ్మల్ని తిడతావు ఎందుకు?
స్కూల్ నుంచి కూడా వస్తాడు.
భలే ఉన్నాయి పచ్చగా, భలే ఉంది వీడియో పచ్చగా.
మీరు కానీ ఇలా చెక్కితే రేపు పొద్దున్నే కూతురు అంటారు.
అంతేం లేదులే.
అవునమ్మాయి పని గట్ట చెయ్యు.
ఇంకేదో ఏ పని చేయలేనట్టు మేము పడుకుంటున్నట్టు నువ్వే అన్ని పనులు చేసేస్తున్నావు.
అవును కదా,
నోరు మూసుకోయి.
నేను మధ్యాహ్నం మధ్య బాబుగా తీసాను. సేమ్ అదే జడ కాకపోతే
కాదు, మేరకాల ఇంటికి వెళ్ళి ఇలాంటి తురుమి తట్టరా.
అక్క నేనక్కాల ఇంటికి వెళ్ళి తురిమేది, భవనక్కాల ఇంటికి వెళ్ళి
రా డ్రెస్ నాకు సారీ వేసుకుంటాను.
10 కేజీలు టేక్సా. డ్యూటీ నుంచి వచ్చిందండి ఇప్పుడే. అబ్బో కప్పు పాలు కొట్టాడా?
చాలా కప్పులు,
పిచ్చు పాలు కొట్టాడా?
అన్నీ ఆడే బలం కొడేసాడు.
అన్ని కప్పులు ఆడి వలగొట్టాడు.
ఉద్యోగం వస్తుంది అయితే
రాలేదురా, రేపు రమ్మన్నారు వెళ్ళిపోయి.
వస్తుంది కన్ఫర్మే అది.
వచ్చేది పెడేసుకుంటాడు అన్నాడు అని.
స్కూటీ కూడా వేస్తుంది వీళ్ళ హస్బెండ్. ఏం అవసరం లేదు, చేస్తారే
అవును
అదొకటి భయం అమ్మా.
చెప్పు.
జ్యూస్ తీస్తాం కదమ్మా, ఇంక తొక్క
అమ్మా నాకు తెలీదమ్మా అసలు, ఇందులో జీరో నాలెడ్జ్.
కాదు. ఇంకెప్పుడు నేర్చుకుంటారు? జీనో నాలెడ్జ్ జీనో నాలెడ్జ్ అంటున్నారు.
ఎందుకమ్మా మాకు నేర్చుకోవడం, మాకు ఏం అవసరం చెప్పు అసలు మామూలుగా చెప్పు.
స్విగ్గీలో ఆర్డర్ వేస్తాం.
సిగ్గులా ఆడడం కాదులే, నువ్వు ఉన్నంతకాలం నువ్వు ఇస్తావా,
చెప్పండి ఇంకా.
తర్వాత ఝాన్సీ ఇస్తావా.
తర్వాత నేను ఇస్తాను. నలుగురిలో ఏది వండుకున్నా నలుగురికి వెళ్తుంది కదా, అవునా కదా స్వాతిని?
అమ్మా నేనైతేనమ్మా, నేను నిజంగా చెప్పేస్తున్నాను, నాకు వచ్చినవి వండి ఇచ్చేస్తా, జంతికలు ఇచ్చేస్తా.
ఇప్పుడు నలుగురిలో అమ్మ నాకు అసలు
ఏమీ రావమ్మా. అయినా సరే సరే కొనేసన్నా ఇస్తానమ్మా నేను.
ఏమిస్తావు?
కొనేసైనా ఇస్తాను ఓడియో ప్యాకెట్లు.
వాడేళ్ళ ప్యాకెట్ కొనేసిస్తుందా?
నేను చేస్తాను కానీ
నవ్య చేస్తుందా నాకులాగా చేస్తే?
నవ్య చేస్తాడు, నవ్య చేత చేయించుకొని వెళ్ళిపోతాం అంతే. నవ్య కొంచెం ఈ 5 కేజీలు చేసి ఇచ్చారా?
మొత్తం 5 కేజీలు పిండి పిసికేసేలేరా వచ్చి గరిటెలతో పోసేసి ఆఖరికి ఆడలేదు పట్టుకోదు.
ఇంకేమన్నా చేసినా చెందినా నవ్య చెయ్యాలి నాకులాగా.
కాదు
మీరు ఇంకొత్తదే ఉత్తుత్తోళ్ళే మీరు.
కాదు, ఎప్పుడన్నా
అసలు ఎవరికి
your husband the greatest person.
పర్సనే కానీ ఇక ఎవరికి ఏ పని చెప్పినా సరే
ఎప్పుడు అడ్మిట్ చేయదమ్మా. ఆ పిల్లేమో పాలలో పందర్లేక ఏడుతుంది, మీరేమో నీళ్ళ ఉప్పు లేక ఏడుచుకున్నా.
అడ్మిట్ చేయడం కాదు. ఇగో ఇప్పుడు ఎవరికన్నా ఫోన్ చేయాలంటే నువ్వు ఫోన్ చేసుకొని అడుక్కోవాలి కదా. నాకు చెప్తాడు ఆ పని కూడా నేను చెయ్యాలా? ఫోన్ చేసి ఇలా మాట్లాడి చెప్పాలా? ఏ ఫోన్ చేసి నువ్వు మాట్లాడి నీ పని చేసుకోలేవా? అది కూడా నాకు చెప్తే మరి నాకు ఒళ్ళు మండిపోతుంటుంది.
కాదు, నీకు ఒళ్ళు మంట మంట ఎక్కేస్తుంది.
మళ్ళీ ఉదయం ఉదయం
ఒరే దివ్య
నీకు ఫోన్ చేద్దామంటే దివ్య వద్దన్నది, లేకపోతే వచ్చేటాడు పాల ప్యాకెట్ తెమ్మందామని.
బాగానే తాగింది అమ్మ అయితే 3 సార్లు.
నాకు సాయంత్రం టీ ఉండాలమ్మా. పాలు లేకపోతే చెప్పకపోతే నేను తెచ్చుకుందును కదా.
మరి ఇప్పుడు ఎలాగా? ఆ పాలతో పెట్టుకోవచ్చు కదా
బాగోదు
టెట్రా పాలు. యాక్షన్ చేస్తున్నాడు ఏట్రా?
లేవు. అమ్మ అమ్మ ఏదో అడుగుతుంది చూడు. లేవు అమ్మ, లేవమ్మా, లేవు లేవే బంగారు.
తీసేసుకుంటున్నాడు
లేవమ్మా, వాళ్ళే కొట్టేట్రా అమ్మని కొట్టచ్చా అమ్మా?
కొడుతున్నావేట్రా?
ఏటమ్మా? పాపం ఎంతసేపు అయింది.
అమ్మా
ఏం చేస్తున్నాడు?
కూర్చొని తింటున్నాడు గట్టిగా. తీయాలి.
చెయ్యాలా చాలా ఎట్టాను.
ఏ వచ్చిందా?
అదే వచ్చింది అలా.
జరిగేది నీ చిత్తమే.
అమ్మే
నా ఇంటి దీపం
నీవేనయ్యా,
తలచి
నా హృదయం నీ కొరకై పదిల పరిచితి, నా ఇంటి దీపం నీవే అని తలచి నా హృదయం నీ కొరకై పదిల పరిచితి.
సమూయేలు 12వ అధ్యాయం. అప్పుడు సమూయేలు ఇశ్రాయేలు అందరితో ఇట్లనెను, ఆలకించుడి, మీరు నాతో చెప్పిన మాటను అంగీకరించి మీ మీద ఒకరి
అందరూ ఇంటికాడ ఉంటే ఇంకా అలా ఉంటుందండి. ఒకరి మీద ఒకరు జోకులు వేసుకుంటూ ఇంకా అలాగా వాళ్ళు ఏదేదో మాట్లాడుకుంటూ నవ్వుకుంటా ఇంకా అలా ఉంటారు. మొత్తానికి అవన్నీ చేసేపాటికి 12 అయిపోయిందండి. ఇంకా ప్రేయర్ పెట్టుకున్నాము. ఇంకా దివ్య ఏమో అట్లు వేసింది. ఇంకా అట్లు తినేసి అందరం, అంకుల్ గారు కూడా అట్లే టమాటా పచ్చడితో చేస్తామండి. పొద్దున్న 4 గంటలు లెగల. ఇదండి వీడియో. మీకు ఎవరికైనా నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నానండి. ఉంటానండి మరి, బాయ్ అండి.